పట్టు సాగును ప్రోత్సహించాలి. హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో ఉద్యాన పంటల సాగుపై వివిధ శాఖల అధికారులతో కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లాలో పట్టు సాగును ప్రోత్సహించే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అన్నారు. శుక్రవారం హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో ఉద్యాన పంటల సాగుపై ఉద్యాన వ్యవసాయ డిఆర్డీఏ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో ఎంత విస్తీర్ణంలో పట్టు సాగు జరుగుతుందని, ఎంతమంది రైతులు సాగు చేస్తున్నారని, పట్టు పురుగులను ఎక్కడి నుండి రైతులు తీసుకొస్తుంటారని, మల్బరీ సాగు గురించి వివరాలను జిల్లా కలెక్టర్ ఉద్యాన శాఖ అధికారి అనసూయను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా కందుల సాగు, ఎఫ్పిఓ గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ మాట్లాడుతూ ఎక్కువ విస్తీర్ణంలో రైతులు పట్టు సాగును చేసే విధంగా ఉద్యాన శాఖ అధికారులు దృష్టి సారించాలని అన్నారు. జిల్లాలో పట్టు సాగును మరింత మెరుగుపరచాలని అధికారులకు సూచించారు. జిల్లాలో మహిళల ద్వారా అధిక మొత్తంలో మల్బరీ సాగు చేపట్టి ఎక్కువ ఆదాయం వచ్చే పట్టు సాగును మహిళా సమాఖ్య ద్వారా ప్రోత్సహించి ఇతర రైతులకు స్ఫూర్తినివ్వాలని, గతంలో జిల్లాలో ఉన్న పట్టు సాగును పునరుద్ధరించాలని సూచించారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్ రవి, డిఆర్డీఓ మేనా శ్రీను, జిల్లా వ్యవసాయ అధికారి రవీందర్ సింగ్, మార్కెటింగ్ అధికారి అనురాధ, డిఆర్డీఏ డిపిఎంలు తదితరులు పాల్గొన్నారు.